Hello buddies, welcome to our channel. ఈరోజు స్పెషల్ రెసిపీ మా రాయలసీమ స్పెషల్ pappu pulusu. ఈ pappu pulusu చేశారంటే ఒక్క ప్లేట్ అన్నం తినేవాళ్ళు 2 ప్లేట్లు ఈజీగా లేపేస్తారు. ఒక ప్లేట్లోకి వేడి వేడిగా అన్నం తీసుకుని ఆవకాయ దెబ్బ పెట్టుకుని చికెన్ ఫ్రై కానీ ఆమ్లెట్ కానీ పెట్టుకుని ఈ pappu pulusu వేసుకొని తింటే మాటల్లో చెప్పలేం ఆ రుచి, తిని చూడాల్సిందే. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. మొదట ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి, 3 టొమాటోలు సన్నగా తరిగి, మీ కారానికి సరిపడా 15 నుండి 20 ఎండుమిర్చి సన్నగా తొడిమలు తీసి కట్ చేసుకొని 150 గ్రాములు కందిపప్పు పక్కన ఉంచుకోవాలి. తర్వాత చిన్న గోలీ సైజ్ చింతపండు 100 ml water పోసుకొని పులుసు తీసి పక్కన ఉంచుకోవాలి. ఒక కప్పు 150 గ్రాములు కందిపప్పు బాగా కడిగి కుక్కర్లో యాడ్ చేసుకొని ఉల్లిపాయ తరుగు, టొమాటో తరుగు, తొడిమలు తీసి సన్నగా కట్ చేసుకున్న ఎండుమిర్చి, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ ఆయిల్, అర లీటర్ నీళ్లు పోసుకొని 6 నుండి 7 విజిల్స్ ఉడికించి పక్కన ఉంచుకోవాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం అమ్మా నేను ఓ టీవీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ ఇవ్వండి. ఈ కన్సిస్టెన్సీలో ఉడికిన తర్వాత పప్పు గుత్తి తీసుకొని బాగా నున్నగా మెత్తగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వెనుపుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు యాడ్ చేసుకొని చింతపండు రసం యాడ్ చేసుకొని మరొక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపి పక్కన ఉంచుకోవాలి. తర్వాత తాలింపు బాణలి పెట్టుకొని 2 నుండి 3 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు బాగా చిట్లిన తర్వాత కాస్త సన్నటి ఉల్లిపాయ తరుగు, 4 వెల్లుల్లి రెబ్బల తరుగు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఈ పప్పుకి తాలింపు చాలా ముఖ్యం. ఎంత బాగా తాలింపు వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. తర్వాత ఓ రెమ్మ కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పప్పు పులుసులో యాడ్ చేసుకొని బాగా కలుపుతూ 5 నుండి 6 నిమిషాల వరకు బాగా హై ఫ్లేమ్లో ఉడికించాలి. ఈ pappu pulusu ఎంత ఉడికితే అంత రుచిగా ఉంటుంది. పప్పుని ఏమాత్రం ఏమరపాటు లేకుండా హై ఫ్లేమ్లోనే బాగా కలుపుతూ ఉడికించాలి. ఈ పప్పు రైస్కే కాకుండా ఇడ్లీకి కానీ, దోశలకు కానీ, ఉప్మాకి కానీ, పొంగలికి కానీ సూపర్గా ఉంటుంది.
6 నుండి 7 నిమిషాల పాటు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సూపర్ టేస్టీ పప్పు చారుని ఎంజాయ్ చేయండి. ఈ స్టైల్లో కానీ పప్పు చారు కానీ మీరు చేసుకున్నారంటే అస్సలు వదలరు. నా మాటిని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ పప్పు చారుకి సైడ్ డిష్గా వంకాయ కానీ, అరటికాయ కానీ, బంగాళాదుంప వేపుడు కానీ అద్దిరిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఓ లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Don't forget to subscribe Amma Nenu OTV YouTube channel. Thank you for watching. Tata.